Welcome to jayaho success mantra. నేను కల్పన. ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ వచ్చేసింది. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకునే యువతకు ఇదో మంచి అవకాశం. ఏపీపీఎస్సీ నుంచి తాజాగా విడుదలైన జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామినేషన్లో ఎలా విజయం సాధించాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, జూనియర్ అసిస్టెంట్ పరీక్షల్లో నెగ్గి ఈ ఉద్యోగం ఎలా సాధించాలో తెలియచేయటానికి Raghavendra coaching centre director Sunitha గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, జూనియర్ అసిస్టెంట్ పరీక్షకు ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు?
జూనియర్ అసిస్టెంట్ పరీక్షలకు ముందుగా అయితే ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకందరికీ ఆల్ the best అండి. సో జూనియర్ అసిస్టెంట్ పరీక్షలకి ఆల్మోస్ట్ 10 ల్యాక్స్ నుంచి 15 ల్యాక్స్ మెంబర్స్ వరకు అప్లై చేసే అవకాశం ఉంది. మనకు ఇచ్చిన నోటిఫికేషన్స్ వచ్చేసి 670 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. బట్ మనము 2 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నోటిఫికేషన్లో 10 నుంచి 15 ల్యాక్స్ ఎబో అయినా అవ్వచ్చు, ఆర్ కొంచెం తగ్గైనా ఉండొచ్చు. బట్ మినిమం అయితే 10 ల్యాక్స్ అనుకుంటున్నాము, అంతే అండి. సో మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు 2 lakhs are 2 lakhs members అంటే 2 ఇయర్స్ నుంచి మనకి ఎలాంటి నోటిఫికేషన్స్ లేదు కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది అప్లై చేసే అవకాశము చాలా ఎక్కువగా ఉంది.
ఓకే, ఈ ఉద్యోగాలకు అర్హత ఏంటి, ఎవరెవరు అర్హులు దీనికి?
ఈ ఉద్యోగాలకి అర్హత అంటే మెయిన్గా degree, any degree, BSc degree అయినా సరే, బీఏ అయినా సరే, బీకామ్ అయినా సరే, మీరు ఆల్మోస్ట్ ఇప్పుడు బీటెక్ చేసే వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. దీని ఏజ్ లిమిట్ వచ్చేసి 42 ఇయర్స్ అనమాట.
ఓకే.
అంటే ఏజ్ లిమిట్ 18 నుంచి 42 ఇయర్స్ కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనం ఎవరైనా ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయ్యి 3 ఇయర్స్ నుంచో 4 ఇయర్స్ నుంచో ఎన్ని రోజులైనా సరే ఇప్పుడు ఈ ఎగ్జామ్కి మంచి అవకాశం అనమాట. 670 వేకెన్సీస్ అనేది చాలా మంచి అవకాశం కాబట్టి అప్లై చేసుకుంటే బెటర్గా ఉంటుంది.
అలాగే ఈ నోటిఫికేషన్ కింద పోస్టులు పెంచే అవకాశం ఉందా?
ఈ నోటిఫికేషన్కి పోస్టులు పెంచుతారంటే ఇంకా మనకి ఎలాంటి అప్డేట్స్ లేవండి. పోస్టులు పెంచినా పెంచకపోయినా మనకు 670 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికోసం ప్రిపేర్ అవ్వాలనేటట్టు చూసుకోవాలి మనం మెయిన్గా. సో పెంచుతారా అనేది దాని భ్రమలో ఉండకుండా మేబీ మనం పాస్ట్ చూసుకుంటే కొన్ని నోటిఫికేషన్స్లో నోటిఫికేషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ఉండి తర్వాత పెంచడం అవకాశంస్ ఎక్కువ జరిగాయి. బట్ ఇక్కడ పెంచుతారా పెంచరా అనేది మనకు క్లారిటీ అనేది ఇవ్వలేదు కాబట్టి మనం దీనికి ఫిక్స్ అయ్యి ప్రిపరేషన్ చేసుకోవడం మంచిగా ఉంటుంది.
ఓకే, జూనియర్ అసిస్టెంట్ పరీక్ష విధానం ఎలా ఉంటుంది?
జూనియర్ అసిస్టెంట్ పరీక్ష విధానం అంటే ఫస్ట్ అయితే స్క్రీనింగ్ టెస్ట్ పెడతారండి. యాక్చువల్గా ఈ జూనియర్ అసిస్టెంట్ పరీక్ష విధానంలో మనకు 3 స్టేజెస్ ఉంటాయి. ఒకటి స్క్రీనింగ్ టెస్ట్, తర్వాత మెయిన్ ఎగ్జామ్స్, ఆ తర్వాత కంప్యూటర్ టెస్ట్ ఉంటుంది. అంటే స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్క్రీనింగ్ టెస్ట్ అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్.
ఓకే.
దీంట్లో పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి. పేపర్ 1లో వచ్చేసి జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ ఉంటాయి. పేపర్ 2లో వచ్చేసి రీజనింగ్, Telugu and English ఉంటుంది.
హ్మ్.
సో ఈ కంప్లీట్ అయిన క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే మెయిన్ ఎగ్జామ్స్ రాస్తారు.
హ్మ్.
మెయిన్ ఎగ్జామ్స్ అంటే టోటల్గా వచ్చేసి దీంట్లో కూడా same syllabus, general ability and general studies and also Telugu English ఉంటుంది.
హ్మ్.
దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే మనము కంప్యూటర్ టెస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఆ కంప్యూటర్లో టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు అంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి మనకు ఈ ఎగ్జామ్ పెడతారు, కంప్యూటర్ టెస్ట్. అది పెట్టి క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే మెరిట్ లిస్ట్లో తీసి జాబ్ ఇచ్చేది అవకాశంస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అలా సో ఈ ప్రతి ఒక్కళ్ళు ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాల్సిందే. అంటే స్క్రీనింగ్ టెస్ట్ అనేది పెట్టొచ్చు పెట్టకపోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 670 వేకెన్సీకి 200 ఎబో అంటే 200 టైమ్స్ ఎబో మనకు అప్లికేషన్స్ వస్తే స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు.
హ్మ్.
అదర్వైజ్ స్క్రీనింగ్ టెస్ట్ లేకుండానే మెయిన్ ఎగ్జామ్స్ పెట్టే అవకాశంస్ ఉన్నాయి.
మెయిన్ ఎగ్జామ్స్ అంటే?
మెయిన్ ఎగ్జామ్స్ అంటే మనకు సెకండ్ ఎగ్జామ్ అనమాట.
హ్మ్.
ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకు మెయిన్స్ ఎగ్జామ్స్ పెడతారు.
హ్మ్.
కానీ 670 వేకెన్సీకి 200 టైమ్స్ కంటే ఎక్కువ అప్లికేషన్స్ వస్తేనే స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు.
ఓకే.
అదర్వైజ్ డైరెక్ట్గా వన్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది మనకు దీనికి.
హ్మ్.
సో మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే యాక్చువల్గా 3 ఇయర్స్ నుంచి మనకు నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఈ ఎగ్జామ్కి కంపల్సరీగా మనకు 10 to 15 lakhs members apply చేసే అవకాశం ఉంది కాబట్టి మేము ఆల్రెడీ చెప్పాము ఉంది కాబట్టి కంపల్సరీగా ఈ 10 to 15 lakhs apply చేస్తారు కాబట్టి కంపల్సరీగా మనకి ఏముంటుంది, screening test means preliminary exam ఉండే అవకాశం కంపల్సరీగా ఉంటుంది మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా
ఇప్పుడు సబ్జెక్ట్ వైస్‌గా చూసుకుంటే గనక ఏమేమి ఇందులో సబ్జెక్ట్స్ ఉంటాయి?
దీంట్లో సబ్జెక్ట్స్ చూసుకుంటే ఫస్ట్ నేను చెప్పింది ఏంటి, స్క్రీనింగ్ టెస్ట్ అన్న ప్రిలిమ్స్లో టోటల్గా 150 questions.
హ్మ్. Okay.
150 paper 1 వచ్చేసి mental ability and arithmetic, mental ability and general studies ఉంటాయి.
హ్మ్.
సో దీనికి 100 మార్క్స్. పేపర్ 2 వచ్చేసి తెలుగు అండ్ ఇంగ్లీష్ ఉంటుంది.
హ్మ్.
ఈ తెలుగు ఇంగ్లీష్ కలిపి ఒక 50 క్వశ్చన్స్ ఇస్తారు. అంటే 25 questions Telugu, 25 questions English ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈ టోటల్గా క్వాలిఫై అయితేనే మనం మెయిన్ ఎగ్జామ్స్ రాస్తాం. మెయిన్ ఎగ్జామ్స్లో కూడా సేమ్ సబ్జెక్ట్స్, అంటే పేపర్ 1 వచ్చేసి mental ability and also general studies ఉంటాయి. ఇది 150 క్వశ్చన్స్కి ఇస్తారు. అండ్ పేపర్ 2 వచ్చేసి తెలుగు ఇంగ్లీష్, ఇది కూడా 150 క్వశ్చన్స్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
దీంట్లో క్వాలిఫై అయితేనే మనము కంప్యూటర్ ఎగ్జామ్స్ రాస్తాం, అంటే ప్రొఫెషనరీ టెస్ట్ అని రాస్తాం అనమాట.
హ్మ్.
అంటే దీంట్లో qualify professional test it means మనకు టోటల్గా 30 క్వశ్చన్స్ ఇస్తారు. దీంట్లో 50 మార్క్స్ రావాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఓసీ స్టూడెంట్స్కి అయితే 20 మార్క్స్ గెయిన్ చేయాలి.
హ్మ్.
ఇది క్వాలిఫై నేచర్ మాత్రమే. ఓబీసీ వాళ్ళకైతే 17.5 క్యారీ చేసుకోవాలి. అది ఎస్సీ ఎస్టీ వాళ్ళు రిజర్వేషన్ కేటగిరీ ఉన్న వాళ్ళకి మాత్రము మనము 15 మార్క్స్ 15 మార్క్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. అలా అయితేనే, దీంట్లో క్వాలిఫై అయితేనే మనం మెరిట్ లిస్ట్లో, అంటే మెయిన్స్ ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో చూసి దాంట్లో మెరిట్ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అప్పుడు ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ బేస్ మీద ఇది జరుగుతుంది, ఆధ్వర్యంలో జరుగుతున్నాయి అన్నమాట ఇవి. ఇది క్వాలిఫై అయితేనే మనం మెరిట్ లిస్ట్లో చూస్తారు మెయిన్స్లో, దాన్ని బేస్ చేసుకుని జాబ్ ఇస్తారు. ఇలా ప్రాసెస్ జరుగుతూ ఉంటుందన్నమాట.
ఓకే. సో సబ్జెక్ట్ పరంగా చూసుకుంటే ఎక్కడి నుంచి గ్యాదర్ చేసి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే మంచి అవకాశం ఉంటే మంచిదంటారు.
మనం సబ్జెక్ట్ పరంగా చూసుకుంటే ఫస్ట్ మీకేమన్నాను, స్క్రీనింగ్ టెస్ట్ అన్నాం, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో చూసుకుంటే మనకు టోటల్గా 2 పేపర్స్ ఉంటాయి అన్నాను. పేపర్ 1 వచ్చేసి mental ability and general studies, total కలిపి 100 మార్క్స్. అండ్ పేపర్ 2 వచ్చేసి తెలుగు అండ్ ఇంగ్లీష్ అంటున్నాను. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలోని మనకు 100 మార్క్స్కి గెయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ స్టడీసే చూసుకుంటే మనకు 12 సబ్జెక్ట్స్ ఉంటాయి. Polity, history, geography, biology, physics, chemistry and also disaster management and current affairs. టోటల్గా దీని బేస్ మీదనే, అంటే ఇవన్నీ కలిపి మనకు 100 క్వశ్చన్స్ ప్లస్ దీంతో పాటుగా మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్, మ్యాథ్స్ టాపిక్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కలిపితేనే 100 క్వశ్చన్స్ వస్తాయి. ఈ 100 క్వశ్చన్స్ కంప్లీట్ అయితేనే తర్వాత మళ్ళీ ఏంటి, తెలుగు ఇంగ్లీష్ చూసుకుందాం. తెలుగులో 25 క్వశ్చన్స్ అండ్ ఇంగ్లీష్లో వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 150 క్వశ్చన్స్ బేస్ చేసుకొని మనకు ఈ ఎగ్జామ్ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏది చదవాలి అనే ప్రశ్న వస్తే మనకు ఫస్ట్ జనరల్ స్టడీస్ చూసుకుందాం. జనరల్ స్టడీస్లో మనకి ఈ సబ్జెక్ట్స్ అన్నీ కులంకషంగా అంటే పర్ఫెక్ట్గా చదవాలి అంటే స్టడీ ప్లాన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ స్టడీస్లో మెయిన్ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ అనేది 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. మనం పాలిటీ చూసుకున్నా కానీ అండ్ హిస్టరీ చూసుకున్నా కానీ మోడర్న్ హిస్టరీ తీసుకోవాలి. పాలిటీ చూసుకుంటే current based polity and economy also current based economy. And మీరు ఏది చదివినా కానీ కరెంట్ ఇయర్ బేస్ చేసుకొని మీరు చదవాల్సి ఉంటుంది. సో అలా చదివితేనే జనరల్ స్టడీస్ అనేది గ్రిప్ వస్తుంది, అదర్వైజ్ గ్రిప్ రావడానికి ఛాన్సెస్ లేవు. అగైన్ ఇప్పుడు మెంటల్ ఎబిలిటీ అని చూసుకుంటే reasoning and maths. Reasoning and maths అనేది మనకు ఈజీగానే ఉంటుంది, because మనకు 15 నుంచి 20 క్వశ్చన్స్ గ్యాదర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీనికంటే ఎక్కువగా జనరల్ స్టడీస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడం వల్ల మీరు పర్ఫెక్ట్ అవుతారు.
సిలబస్లో ఇచ్చిన టాపిక్ పైనే ప్రశ్నలు వస్తాయా మ్యామ్?
మోస్ట్లీ ఇదే పెద్ద వాస్ట్ సిలబస్ మేడం. ఏపీపీఎస్సి జూనియర్ అసిస్టెంట్లో ఇచ్చిన సిలబసే గ్రూప్ 4కి సంబంధించింది. ఇది చాలా వాస్ట్ సిలబస్ అనమాట. అంటే గ్రూప్ 2, గ్రూప్ 1 లెవెల్లో ఉండే సిలబస్. సో మనము గ్రూప్ 1, గ్రూప్ 2 లెవెల్లో కాకుండా ఓన్లీ మనం గ్రూప్ 4 లెవెల్లో కావాలి కాబట్టి కొంచెం బ్రీఫ్గా చదువుకోవటం బెటరు. అంటే ఒక స్టూడెంట్ ఏం చేస్తారు, ఆ క్వశ్చన్లు తప్ప బయట నుంచి ఇంకేం క్వశ్చన్స్ రావు.
ఓకే.
వాళ్ళు ఇచ్చిన సిలబస్ని పర్ఫెక్ట్గా చదువుకోవాలి.
ఓకే.
మనకు వచ్చేసి 3 months 4 months time ఇస్తారు నోటిఫికేషన్ పడిన తర్వాత. అంటే మోస్ట్లీ ఎగ్జామ్కి మోస్ట్లీ ఏప్రిల్ ఏప్రిల్ ఆర్ మేలో ఉండొచ్చు.
ఎగ్జామ్కి. ఓకే.
సో ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉందనుకోండి, ఏప్రిల్ ఆర్ మేలో ఎగ్జామ్ ఉందనుకోండి, మనం ఏం చేయాలంటే దానికంటే బిఫోరు ఒక 3 మంత్స్ బిఫోర్ నుంచి మొత్తం సిలబస్ కంప్లీట్ చేసుకుని ఉండాలి. దాని తర్వాత రివిజన్కి వెళ్తే మనకి ఈజీగా అవుతుంది. అంటే ఆ సిలబస్ తప్ప వేరే సిలబస్ చదివినా కానీ వేస్టే, because దాంట్లోనే చాలా ఎక్కువగా అంటే బయాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, పాలిటీ కానీ, హిస్టరీ కానీ అది చదివే కొద్దీ 1 ఇయర్ కరెక్ట్గా కూర్చుంటే 1 ఇయర్ కంప్లీట్, 1 ఇయర్లో కంప్లీట్ అయ్యే సిలబస్ మొత్తం. అది 3 మంత్స్లో కంప్లీట్ చేయాలంటే కష్టం. సో అది షార్ట్ ఫామ్లో ఎలా చదువుకోవాలి అనేది మన మీద డిపెండ్స్ అయి ఉంటుంది. సో టైం టేబుల్ వేసుకోవాలి, చదవాలి, ఆ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి.